నమస్తే అన్న, అందరికీ నమస్కారం. దుబాయ్లో ఒక భారతీయురాలు 10 లక్షల డాలర్లు గెలుచుకుంది. వివరాల్లోకి వెళితే, ఏప్రిల్లో ఒక భారతీయ గృహిణి తన యొక్క భర్త నుంచి పెళ్లి రోజు కానుకగా బహుమతిగా నగదు అందుకుంది. 1000 దిరామ్స్ అయితే తన యొక్క భర్త భారతీయ మహిళకు ఇవ్వడం జరిగింది. ఆమె రఫెల్ డ్రాలో టికెట్ను కొనుగోలు చేయడానికి ఆ యొక్క డబ్బును ఉపయోగించింది. మే 16న ఆ టికెట్ ఆమెకు 10 లక్షల డాలర్లను తెచ్చిపెట్టింది. పంజాబ్కు చెందిన పాయల్ గారు 42 సంవత్సరాలు మే 3వ తేదీన ఆన్లైన్లో కొనుగోలు చేసిన టికెట్కు 10 లక్షల డాలర్లు ఆమె గెలుచుకుంది. మిలీనియం మిలీనియర్ సిరీస్ 461లో ఆమె జాక్పట్ కొట్టింది. అలాగే ఆమె మాట్లాడుతూ, నేను గెలిచిన టికెట్ను కొనుగోలు చేయడానికి ఉపయోగించిన డబ్బు నా భర్త హార్నెక్ సింగ్ ఇచ్చాడని చెప్పి, అతను ఏప్రిల్ 20వ తేదీన మా 16వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా నాకు 1000 దిరామ్స్ బహుమతిగా ఇచ్చాడు. ఆ డబ్బుతో నేను ఆన్లైన్లో టికెట్ కొనుగోలు చేశానని చెప్పి, అలాగే రఫేల్ డ్రా నిర్వాహకుల నుంచి శుభవార్త విన్న తర్వాత నిజంగా నా ఆనందానికి అవధులు లేకుండా పోయాయని చెప్పి, పాయల్ తన యొక్క పుట్టినరోజు 12వ తేదీనని చెప్పి, తనకు ఇష్టమైన నెంబర్ 3 అని చెప్పేసి తాను గత 12 సంవత్సరాలుగా టికెట్ను కొనుగోలు చేస్తూ ఉన్నట్లు తెలిపింది. అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలకు మరియు ఆస్ట్రేలియాలో ఉన్న నా సోదరుడికి సహాయంగా ఈ యొక్క డబ్బును ఉపయోగిస్తానని చెప్పి ఆమె వెల్లడించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.